Bible mission Kolamuru YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. దైవజనులు అనుభవజ్ఞులైన శ్రీ దేవదాసు అయ్యగారు ఎన్నో సంగతులు మనకు తెలియపరచడం జరిగింది. అదేవిధంగా క్రైస్తవ సమాజంలో నేడు ఉన్న ప్రశ్న ఏంటంటే, దేవుడు ఎవరు, ఎంతమంది? మన బైబిల్లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు అని రాయబడి ఉంది. కానీ దేవుడు ఒక్కడే అంటారు. అది ఎలాగా అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది యెహోవాయే దేవుడు అంటారు, యేసుక్రీస్తు దేవుడు అంటారు, పరిశుద్ధాత్ముడు దేవుడు అంటారు. కానీ ముగ్గురుగా పిలువబడుతూ ఒక్కరు అంటున్నారు. అసలు ఈ ప్రశ్నకి సమాధానం ఏంటి, అసలు బైబిల్లో రాయబడి ఉందా లేదా అనేది రావు గారిని అడిగి తెలుసుకుందామండి.
మన్నదండి రాజేష్ గారు చాలా మంచి ప్రశ్న వేశారు.
మనాతయ్య గారు.
మరి ముందుగా దేవుని వాక్యంలో ఎలాగ వ్రాయబడినదని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చదవండి.
ఓకే. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను.
చాలా సంతోషం అండి. మరి ఇక్కడ వాక్యంలో మనకి మత్తయి సువార్తలో కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి, మూడు నామములను ఒక నామముగా తెలియచేస్తున్నారు ఇక్కడ మత్తయి సువార్తలో.
అవును,
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములలోనికి అని వ్రాయబడలేదు.
పరిశుద్ధాత్ముడు.
నామములోనికి వారికి బాప్తిస్మము ఇవ్వవలెను అన్నట్టుగా మనకి మత్తయి సువార్తలో ప్రభు శిష్యుల్లో ఒకరైన వారు తెలియజేస్తున్నారు. అంటే మూడు నామాలు ఒక నామమే, ముగ్గురు ఒక్కరే.
ఓకే.
దానినే త్రిత్వం అంటాం. అదే త్రైకస్థితి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు ఒక్కరే.
పరిశుద్ధాత్ముడు.
దేవుడు ఒక్కరే, ముగ్గురు ఒక్కరే. ఆ విషయాన్ని దేవదాసయ్య గారు చాలా చక్కగా వివరించారు. వారు గుంటూరు బేతేలు గృహములో ఉన్నప్పుడు వారు తెలియజేసినటువంటి సంగతులు నోట్స్లో రాసుకున్న వారి ద్వారా నేను సంపాదించి నేను మీకు తెలియజేస్తున్నాను. దేవదాసయ్య గారు స్వయంగా 24/5/1959 సంవత్సరం, దీనిని త్రిత్వ ఆదివారం, ఆ త్రిత్వ ఆదివారమున తండ్రి గురించి, కుమారుని గూర్చి, పరిశుద్ధాత్మ గూర్చి వారు క్షుణ్ణముగా తెలియచేసి ఉన్నారు. ఉదాహరణతోని ఒక ఉపమానంతో కూడా వారు తెలియచేసి ఉన్నారు. అందులో ఒకటి మీకు చదివి వినిపిస్తాను. సూర్యుడు కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాడు, అవునా కదా?
అవునండి.
మనకు సూర్యుడు చాలా దూరంలో ఉన్నాడు.
చాలా దూరం.
అక్కడి నుంచి ఎండ, అక్కడి నుంచి వచ్చేటువంటి దానిని ఎండ అంటాం మనం. ఆ కాంతి కిరణాలను మనం ఏమంటాం? ఎండ.
ఎండ.
ఆ భూమి మీదకి వచ్చింది. ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఈ కాంతి కిరణాలు లేక ఎండ అని మనం పిలుస్తున్నాం. వీటిలో వేడి ఉన్నది, వెలుతురు ఉన్నది.
వెలుతురు.
ఇది చాలా దూరం నుంచి వచ్చింది. దూరం నుంచి వచ్చినది ఒక భాగం. ఈ వచ్చినటువంటిది కిరణములలో వేడి రెండో భాగం, మూడు వెలుతురు మూడో భాగం.
అవునండి.
ఇందులో ఏది మనం తీసివేయగలం?
ఏది తీసినా మూడు.
ఏది తీసినా అది ఎండ కాదు, అది సూర్యుని దగ్గర నుంచి వచ్చినదని కుదరదు.
అవునండి.
పైనుంచి వస్తుంది దూరం, అది దూరం ఉండవలసిందే. వచ్చిన దాంట్లో వేయడం ఉంది, వెలుతురు ఉంది. కనుక మూడు కలిపి దీన్ని మనం ఎండని పిలుచుకుంటూ ఉంటాం.
అవును.
కనుక త్రిత్వం ఇక్కడ మనకు కనబడుతుంది. అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కూడా ముగ్గురు కలిసి ఉన్నారు. ఇంకొక ఉదాహరణ కూడా దేవదాస్ అయ్య గారు తెలియచేసి ఉన్నారు. మైనపు ఒత్తి, క్యాండిల్ మనం వెలిగిస్తాం కదా.
అవునండి.
మీరు క్యాండిల్ వెలిగించినప్పుడు అది వెలుతురు వస్తుంది.
అవునండి.
ఆ వెలుతురు కింద లావుగాను పైన సన్నగా వస్తుంది. ఒక ఆకారం ఉంది కదా. ఆ వెలుతురులో వేడి ఉందా, వెలుతురు ఉందా?
వేడి ఉందండి. ఉందండి.
మూడు కనబడుతున్నాయి కదా. అందులో ఒకటి తీసివేద్దాం మనం.
తీసివేయలేం కదండి.
ఏది తీసివేసినా అక్కడ పని జరగదు.
అవునండి.
కనుక త్రిత్వం అక్కడ కూడా ఏముంది చెప్పండి?
త్రిత్వం.
మూడు భాగాలు కలిసి ఉన్నాయి కనుకనే దానిని వెలుతురు, వేడి, లేక క్యాండిల్ లైట్ అని మనం పిలుస్తాం. అంతేగాని కింద లావుగా ఉంది, పైన సన్నగా ఉందండి, వేడి ఉందని వెలుతురు ఉందని మూడు పిలవం.
అవునండి.
కనుక అంతెందుకండి, మనిషి దగ్గరికి వద్దాం. మీరు వచ్చారు, రాజేష్ గారు వచ్చారు అంటారు. మనిషి మూడు భాగాలు, శరీరము, ప్రాణము, ఆత్మ.
ఆత్మ.
మూడు భాగాలు కదా. మరి మూడు భాగాల గురించి మనం రాజేష్ గారు వచ్చారు అన్నప్పుడు రాజేష్ గారు వచ్చారంటాం, కానీ శరీరం వచ్చింది, ప్రాణం వచ్చింది, ఆత్మ వచ్చింది అంటావా?
అవునండి.
అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు త్రిత్వదేవుడు, అదే త్రైక స్థితి. ఇది మనం ధ్యానం చేస్తే, బైబిల్లో ఉన్న విషయాలను కూడా ధ్యానం చేస్తే దేవుడు మనకు బయలుపరుస్తారని కూడా దేవదాసయ్య గారు తెలియచేశారు. తెలియని విషయములు దేవునిని అడిగి తెలుసుకొనవలెను.
చాలా విషయాలు బైబిల్లో చాలా వివరంగా కూడా వ్రాయబడలేదు. వాటి విషయాలు మనం ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలని బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన దేవదాసయ్య గారు తెలియచేశారు. మీకు నేను 2 ఉదాహరణలు, మూడు ఉదాహరణలు తెలియజేశాను.
అవునండి.
ఇంకా ఏమైనా కావాలంటారా?
సరే, సరిపోద్ది అయ్యగారు, సరిపోద్ది అయ్యగారు.
సరిపోయిందంటారా? సరిపడుతుందంటారా? ఇంకా ఇంకో ఉదాహరణ కూడా ఇచ్చారు దేవదాసయ్య గారు. కనుక అంతవరకు మీకు తృప్తి కలిగింది. దేవుడొక్కరే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రిత్వదేవుడు అంటాము.
ఫస్ట్
ఆయా కాల పరిస్థితుల్లో వారు ఆయా రకంగా పనిచేశారు కనుక దాన్ని బట్టి ఆ పేరు వచ్చింది. కానీ దేవుడు మాత్రం ఒక్కరే. ఒక్కరు ముగ్గురుగాను, ముగ్గురు ఒక్కరుగాను ఉన్నారు. మీ యొక్క అనుమానం తీరిందంటారా?
అయిపోయింది.
కనుక దేవుడు చాలా చక్కగా, చాలా చక్కని ప్రశ్న మీకు అందించారు. దానికి దేవదాసయ్య గారు తెలియజేసినటువంటి విషయాన్ని తెలియజేయడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చారు. మరి వీక్షకులందరికీ కూడా ఈ విషయంలో వారికి ఉన్నటువంటి అనుమానాలు, సందేహాలు తీరుతాయని నమ్ముతున్నాను. రాజేష్ గారు, మీకు తీరింది కదా? చాలా సంతోషం అండి.
తీరింది అయ్యగారు.
ఈ ప్రశ్న వేసినందుకు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. మరనా తండ్రి, అమర్నా తండ్రి.
మా తండ్రి. Bible mission Kolamuru YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియపరచండి. అందరికీ ప్రభుపేట వందనాలు.